Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేష.
ఈ నెల ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి పర్వదినం సందర్భంగా బొజ్జ గణపయ్యలు ఉత్సవాలకు ముస్తాబయ్యారు. ఈ క్రమంలో వింజమూరులో వివిధ రూపాలలో తీర్చిదిద్దిన వినాయకుని విగ్రహాలు చూడముచ్చటగా ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. అయితే విగ్రహాల ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రతి ఏడాది కూడా గణేష్ ఉత్సవాలకు ఉంటున్న ప్రాధాన్యత అందరికీ తెలిసిందే. వాడవాడలా ప్రజలు పోటీ పడి మరీ వినాయకుని ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇదే నేపథ్యంలో వింజమూరులో కళాకారులచే రూపుదిద్దిన వినాయకుని విగ్రహాలు క్రమక్రమంగా గ్రామాలలో నిర్వహించే గణేష్ ఉత్సవాలకు తరలి వెళ్లేందుకు సంసిద్ధంగా ఉంటున్నాయి.
ఇది one forty one forty nine inches. అబ్బా. దీక్షిత్ రా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.